Tata Manza model two thousand eleven petrol version. ఈ కార్ని మనకు ఆర్మూర్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోలకైతే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్ నుండి ఆ, Tata Manza pure petrol version single owner car అంటున్నారు. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, central locking system ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. నైంటీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? లోపల టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉందన్న, ఓకేనా? కార్ అయితే ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. నైంటీ ఎయిట్ థౌసండ్ తిరిగింది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఒరిజినల్ కలర్ మీద ఉంది. బట్ పోతే ఏబిఎస్ సిస్టమ్ కూడా ఉంది, ఓకేనా? Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ అయితే total company paint, non accident, single owner car అంటున్నారు, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీ ఫైవ్ థౌజండ్, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. ఎనభై ఐదు వేలలో తగ్గింపు ఉందన్న, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి, ఓకేనా? Tata Manza pure petrol version two thousand eleven model, ఓకేనా? Power steering, all power window, central locking, A C chilled, company paint, non accident, ninety eight thousand తిరిగింది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఓన్లీ ఎనభై ఐదు వేలలో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సీరియల్ నెంబర్ వచ్చేసి B seven fifty three one అని పెట్టండి, ఓనర్ నెంబర్ వచ్చేస్తుంది, ఓకేనా? బట్ పోతే second car Honda City G X I model two thousand four. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, A C chilled ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, ఓకేనా? బట్ పోతే రీడింగ్ వచ్చేసి eighty nine thousand kilometers reading తిరిగింది. Two thousand four two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. HONDA CITY GXI, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని వన్ ల్యాక్ ఫిఫ్టీన్ అన్నారు, వన్ ల్యాక్ నైన్ అన్నారు. మనమైతే వన్ ల్యాక్ త్రీ థౌజండ్ పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం, ఓకే అన్నారు. వన్ ల్యాక్ త్రీ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ పెడతా. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, చూడొచ్చు, ఓకేనా? Two thousand four two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ కూడా ఉంది. ఇంజన్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. HONDA CITY, ఓకేనా? Two thousand four two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా? జిఎక్స్ఐ అన్న.
Petrol version Honda City G X I petrol version two thousand four two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళండి. ఇది వచ్చేసి serial number B seven fifty three two అని పెట్టండి, ఓనర్ నెంబర్ వచ్చేస్తుంది. Honda City G X I model two thousand four two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. Power steering, all power window, central locking, A C chilled, company paint, non accident. ఓకేనా, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. కార్ అయితే ఇది ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఒక లక్ష మూడు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ కొందాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. ఓకేనా, ఉంటా. Right bye stop lock. Have nice day. Good morning, good morning, good morning. Right అన్న.